మన భారత రాజ్యాంగంలో re-review option అంటే ఏంటి? అసలు ఈ re-review option అనేది ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, దీనివల్ల ప్రయోజనం ఏంటి? re-review option అనేది భారత రాజ్యాంగం supreme court కి ఇచ్చిందనమాట. re-review అంటే తెలుగులో దీన్ని ఏమంటారంటే పునఃసమీక్షాధికారము లేదా పునఃపరిశీలన అని కూడా అర్థం చేయనిస్తుంది అనమాట. సో నేమ్ పేరు ఏదైతే ఉందో దాన్ని బట్టే మనం చెప్పచ్చు. పునః పరిశీలన అంటే అర్థం ఏంటి అంటే తిరిగి మరలా ఏదైనా ఒక కేసుని విచారణ చేపట్టి దాంట్లో తీర్పు ఆల్రెడీ supreme court అనేది, supreme court కావచ్చు, హైకోర్ట్స్ కావచ్చు, ఏ courts అయినా కావచ్చు, ఒక తీర్పుని ఒక కేసులో వెలువరించిన తర్వాత మళ్ళీ ఎవరైనా సరే ఆ కేసుని రీఓపెన్ చేయించినా, అంటే ఇంకేదైనా సాక్ష్యాధారాలు దొరికాయనో లేకపోతే ఇంకేదైనా కారణం చేత ఆ కేసుని మళ్ళీ తిరిగి రీఓపెన్ చేయించినప్పుడు దాంట్లో ఆ పర్టికులర్ కేసులో supreme court rereview option కింద తీసుకుంటుంది అనమాట. రాజ్యాంగం అనేటువంటిది supreme court కి ఎందుకు ఈ re-review option ఇచ్చింది అంటే, ఒక నానుని బేస్ చేసుకొని హ్యూమన్ మిస్టేక్ అనేది కామన్గానే ప్రతి ఒక్కరు చేస్తారనమాట. సో supreme court లో ఉన్నటువంటి జడ్జెస్ కావచ్చు, హైకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ కావచ్చు, ఏ జడ్జి అయినా సరే హ్యూమనే అవుతారు. సో హ్యూమన్ మిస్టేక్ అనేది కామన్గానే జరుగుతుంది కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఒక పర్టికులర్ కేసులో supreme court ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది పొరపాటున సాక్ష్యాధారాలు లేకపోవడం వలన కావచ్చు, లేకపోతే ఆ కేసుని స్టడీ చేసినటువంటి వే ఆఫ్ స్టడీ అనేటువంటిది సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కారణం వల్ల కావచ్చు, supreme court ఇచ్చినటువంటి తీర్పు కానీ హైకోర్ట్స్ ఇచ్చినటువంటి తీర్పుస్ కానీ ఏవైనా సరే అవి సరైనవి కావు అని భావించినప్పుడు supreme court రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ re-review option అంటే పునఃసమీక్షాధికారాన్ని వినియోగించుకొని ఏదైనా ఒక కేసుని తిరిగి మరలా సమీక్షిస్తుంది అనమాట. అలా సమీక్షించినప్పుడు ఆ పర్టికులర్ కండిషన్లో సరైనటువంటి సాక్ష్యాధారాలు, సరైనటువంటి వే ఆఫ్ స్టడీ ఉన్నట్లయితే తీర్పుని మరలా చేంజ్ చేయొచ్చు. అంటే అదే తీర్పుని కూడా హోల్డ్ చేయొచ్చు, అప్హోల్డ్ చేయొచ్చు. అంటే అదే తీర్పుని మళ్ళీ మరలా కూడా ఇవ్వచ్చు. లేదు అంటే ఇచ్చినటువంటి తీర్పు సమంజసమైనటువంటి తీర్పు కాదు అని కోర్టులు భావించినట్లయితే ఈ re-review ఆప్షన్లో, అంటే ఈ re-review పునఃసమీక్షా అధికారం అనేటువంటి ఆప్షన్ కింద తిరిగి మరలా ఆ కేసులో తీర్పు ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేసి మరలా ఇంకోసారి తీర్పుని వెలువరించవచ్చు.